అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ముప్పదవ పాసురం, చివరి పాసురం ఇది. ఒకసారి పాసురాన్ని అనుసంధానం చేసుకొని అర్థాన్ని తెలుసుకుందాం. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై తింగల్ తిరుముఖత్తు చెళిలయారు சென்னிரைஞ்சி அங்கப்பறை கொண்டவாத்தை அணிபுதுவை பைங்கமலத் தண்டரியல் பட்டரவிரான் கோதை சொன்னா செங்கத் தமிழுமாலை முப்பதும் தப்பாமே இங்கிப் பெருசுரைப்பார் ஈரிரண்டு மாழ்வரை தோல் செங்கந்திருமுகத்து செல்வத் திருமாலால் எங்குந் திருவருள பெத்து ఇన్బురువరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ విధంగా గోదాదేవి గోపికలతో కలిసి ద్వాపరయుగంలో కృష్ణావతార కాలములో గోపికలు కాత్యాయని వ్రతం ఆచరించి కృష్ణుణ్ణి పొందుటకై వ్రతాన్ని ఆచరించి ఫలాన్ని పొందినట్టుగా తాను కృష్ణుని కొరకై కృష్ణుణ్ణే ఆశ ఆశ్రయించి వ్రతఫలాన్ని పొందినది గోదాదేవి. సాక్షాత్తు రంగనాథునితో వివాహము జరుపుకొని రంగనాథుడిలోనే ఐక్యమైపోయింది. ఇది చరిత్ర చెబుతున్నది. శ్రీకృష్ణ సమాగమాన్ని ఆనాడు గోపికలు పొందినట్లే మన గోదాదేవి కూడా తన ప్రియతముడైనటువంటి రంగనాథుణ్ణి భర్తగా పొందినది. వ్రత సమాప్తి సమయానికి శ్రీరంగం నుండి రంగనాథుడు తన ఆంతరంగిక భక్తులను ఆండాళమ్మ వేంచేసి ఉన్న శ్రీవిల్లిపుత్తూరుకు తన భక్తులను ఆంతరంగికులను పంపించి ఆమెను సాలంకృతంగా వేంచేపు చేసుకొని పల్లకిలో శ్రీరంగానికి తీసుకురమ్మని ఆజ్ఞాపించినాడు. ఆ విధంగా వచ్చినటువంటి భట్టనాథులు తన కూతురును అలంకృతం చేసుకొని తన ప్రియ శిష్యుడైన ఆ దేశాన్ని పరిపాలించే వల్లభదేవరాయలను వెంటబెట్టుకొని శ్రీరంగానికి వచ్చి రంగనాథుని సమక్షంలో గోదాదేవి వివాహము జరిగి స్వామితో చేరిపోయినది. అందుచేతనే గోదా శ్రీరంగనాథ కళ్యాణ దివసానికి భోగి పండుగ అని ఒక వ్యవహారం వచ్చింది. భోగమనగా పరమాత్మతో అనుభవమే భోగమని, అందుచేత ఇది భోగి పండుగ అని పెద్దలంటారు. ఆండాళ్ వ్రతం చేసి ఆనాడు గోపికలు ఎలాగైతే వ్రతం పొందారో, ఆండాళమ్మ ఎలాంటి వ్రతం పొందిందో ఆ విధంగా మనం వ్రతం చేయకపోయినా, అంత శక్తి మనకు లేకపోయినా ప్రతినిత్యము ఈ ముప్పది పాటలను పాడుకొని అభ్యాసము చేసి కంఠస్థము చేసిన వారికి, నిత్యము పాడుకున్న వారికి, పాడుకునే వారిని చూసి సేవించిన వారికి, మనస్సులో సంకల్పించుకున్న వారికి, ఓహో ఎంత బా చాలా బాగా జరిగింది గోదాదేవి అందజేసినటువంటి ధనుర్మాస వ్రతము అని మనసులో స్మరించిన, ఈ ముప్పది రోజులు జరిగిన కార్యక్రమాన్ని మనసులో స్మరించిన వారికి కూడా ఈ ఫలము లభించాలని గోదాదేవి ఈ పాసురములో ఆశాసనం చేస్తున్నది, ఆమె కోరుకుంటున్నది ఈ ముప్పైవ పాసురంలో. నిత్యం ఈ ముప్పది పాటలు చదువుటయే ముక్తికి కారణమవుతున్నది. అలాగే ఈ లోకంలో ఐశ్వర్యప్రదమైన జీవనముకు కూడా కారణమవుతున్నది. అందుకని అందరూ ఆచరింతురుగాక అని ఈ పాసురంలో గోదమ్మ చెబుతున్నది. ఒక్కసారి మనము ముప్పై పాసురాలను అవలోకనం చేసుకుంటే మొదటి పాసురమును వ్రతానికి తగిన కాలము, వ్రతము చేయు యోగ్యత ఎవరికుందో ఆ వ్రతమును పూర్తి చేయజాలిన శ్రీకృష్ణుని కూడా ప్రశంసించారు, వ్రత సంకల్పం చేసుకున్నారు. రెండవ పాసురంలో వ్రతానికి అంగముగా చేయవలసిన, విడిచిపెట్టవలసినవేమిటి, చేయవలసినవేమిటో కృత్యాకృత్యములు తెలుసుకున్నారు. మూడవ పాసురంలో తమకు వ్రతం చేయుటకు అనుమతినిచ్చిన ఊరిలోని వారందరూ సంతుష్టి పడేటట్టు, వాళ్ళకు కూడా సంతోషం కలిగేటట్టు వర్షము పడి గో సస్య సమృద్ధి, గోవులు వృద్ధి కావాలి, పంటలు వృద్ధి కావాలని కోరుకున్నారు. నాలుగవ పాసురంలో అట్టి లౌకిక అభివృద్ధికి సాధనమైన వర్షాన్ని ఇచ్చేటువంటి వర్షాది దేవతను ఆహ్వానించి ఎట్లా వర్షం పడాలో ఆ వర్షదేవతను కూడా ఎలా పడాలో తెలియజేస్తున్నారు, నియమిస్తున్నారు. ఐదవ పాసురములో తా ఆరంభించినటువంటి వ్రతానికి, ప్రారంభం చేసిన ఈ వ్రతానికి అడ్డుగా వచ్చే మన పాపములన్నీ ఉన్నాయి కదా, ఈ పాపములను భగవంతుని నామ సంకీర్తనము చేత పోగొట్టుకోవాలని నిరూపణం చేశారు. తర్వాత వ్రతానికి బయలుదేరారు. ఆరవ పాసురములో కొత్తగా ఓ పది మంది గోపికలను నిద్రలేపుకుంటున్నారు. మొదటి గోపిక భగవంతునితో కొత్తగా స్నేహము కలిగి పరమాత్మను వశం చేసుకున్నదే కానీ అందరితో కలిసి జీవించి భగవంతుని సేవించాలి, తానొక్కతిగా అనుభవించడం భావ్యం కాదు. కనుక ఆ అనుభవం లేనటువంటి గోపిక తానొక్కతే పరమాత్మను అనుభవిస్తున్నది. ఆవిడ నిద్రలేపారు, తమ గోష్ఠిలో చేర్చుకున్నారు. తదుపరి ఒక్కొక్కరిని అలా గోపికలలో ఒక్కొక్క పరమాత్మకి ఇష్టమైన గుణములు వాళ్ళందరినీ, ఒక ఆవిడ నేత్ర సౌందర్యం, ఒక ఆవిడ ఆయనతో సమానమైనటువంటి కులశీల ఐశ్వర్యములన్నీ కూడా ఉన్నది. మరొక ఆవిడ అన్నగారు స్వా స్వామితో ఎప్పటికీ అంతరంగంగా తిరిగేవాడు. మరొక ఆవిడకు ఆయనే భవనం అద్దాల మేడ కట్టించినాడు. ఇలా ఒక ఆవిడ ఇంటి పక్కది, ఆయన ఇంటి పక్కింటి ఆవిడ, ఇలా రకరకాలైనటువంటి గుణములు కలిగిన గోపికలందరినీ ఇవి కొన్ని కొన్ని ప్రత్యేక గుణములుగా మనకు గోదమ్మ చెప్పి ఉన్నది. అలాంటి గుణములు కలిగిన పెద్దలను కూడా గోపికలను కూడా తమ వ్రతంలో చేర్చుకున్నారు. పదారవ పాసురంలో భవనపాలకుని దగ్గరికి చేరుకొని ఆ భవనపాలకుని ప్రార్థించి ద్వారపాలకుని ప్రార్థించి లోపలికి చేరుకున్నారు. పదిహేడవ పాశంలో నందగోప భవనంలో శయనించి ఉన్న నందగోపుని నిద్రలేపి యశోదాదేవిని మేల్కొలిపి శ్రీకృష్ణుని మేల్కొలిపి బలరాముని కూడా మేల్కొలిపారు. పద్దెనిమిదవ పాసురంలో పరమాత్మ సన్నిధికి వెళ్ళడానికి ఇవే కాదు, ఒక ప్రత్యేకమైనటువంటి స్వరూపాన్ని ఆశ్రయించాలి కనుక శ్రీ అంటే మహాలక్ష్మిని ఆశ్రయించిన నాడు పరమాత్మకు మనం సన్ సన్నిధికి వెళ్ళడానికి యోగ్యత కలుగుతుంది. కనుక పద్దెనిమిదవ పాసురములో అమ్మవారిని నీలాదేవిని మేల్కొలిపి తర్వాత నాలుగు పాసురములు నీలాదేవి యొక్క వైభవము, ఆమె యొక్క సౌకుమార్యము, సౌందర్యము, ఆమె వాల్లభ్యాన్ని కీర్తించి పురుషకారాన్ని కూడా చెప్పి, అమ్మ నువ్వు మా మాతో ఉండి మమ్మల్ని స్వా మాకు తెలియజేయవలసిన విధంగా ఎలాగ భగవంతుణ్ణి ఆరాధించాలో ఆశ్రయించాలో నీవే దగ్గరుండి మాతో చేయించి స్వామిని మాకు అందించవలసినటువంటి దానవు కదా, తిరువే లక్ష్మివి కదా, ఆశ్రయించితే రక్షించే దానవు కదా, మా దోషములను లెక్క లెక్కబెట్టని దానవు కదా, తల్లివి కదా అని కీర్తించినారు. పురుషకారం ఆమెను సిఫార్సుగా, రికమెండేషన్గా అమ్మవారిని ముందు పెట్టుకొని శ్రీకృష్ణుని అభిజాత్యాదులు పేర్కొని ఆయన యొక్క వైభవాన్ని కీర్తించి ఉపాయంగా ఆయనను ఆశ్రయించి మా అహంకారం అంతా నశించింది స్వామి, నీ పాదాల దగ్గర శరణాగతి చేశామని, నీ కృ నీ కృ నీ కృపా కటాక్షాలే మా జీవితాలను నిలిపే ధారకంగా భావిస్తున్నామని స్వామి దగ్గర శరణాగతి చేశారు. ఇరవై మూడవ పాసురములో గుహలో నిద్రించే సింహం వలె మీరు వెలికి వచ్చి సింహాసనం మీద అధిరోహించి మా వచ్చిన కార్యాన్ని విచారించి అనుగ్రహించాలన్నారు. ఇరవై నాలుగవ పాసురంలో స్వామి యొక్క దివ్య పాదములకు, ఆయన కీర్తికి, ఆయన వైభవానికి మంగళాశాసనం చేశారు. ఆయన స్వరూపాన్ని చూసి మంగళం మంగళాశాసనం చేయకుండా ఉండలేక వచ్చిన విషయాన్ని మరిచిపోయి స్వామికి మంగళం పాడారు. ఇరవై ఐదవ పాసురములో భగవంతుడు ఎక్కడో ఉండేటువంటి పరమాత్మ, అంతటా నిండి ఉండే పరమాత్మ ఒక స్వరూపాన్ని పొంది ఒక గొల్ల వంశములో ఒక సౌలభ్య సౌశీల్య పరిపూర్ణమైనటువంటి రూపంగా మన ముందుకు వచ్చి ఉన్నారే. ఎంత కష్టపడ్డాడు ఆయన మన కొరకు. మనం కష్టపడ్డామని ఆయన అంటున్నాడు, కానీ ఆయన పడిన కష్టములో పరమాణువంతా కూడా మనం కష్టపడట్లేదు ఆయన గురించి. కనుక ఆయన అవతార రహస్యం ఇది. ఎంతో కష్టపడి అర్ధరాత్రి జైల్లో పుట్టి మరొక చోట పెరిగి అనేకమైనటువంటి అవమానాలు భరిస్తూ మన కొరకై తన స్వరూపాన్ని మనకు అందజేసినటువంటి వాడు కదా అని అవతార రహస్యాన్ని తెలుసుకున్నారు. ఇదే ఇరవై ఆరవ పాసురంలో కావలసిన వ్రతానికి కావలసిన పరికరాలు, ఇరవై ఏడవ పాసురంలో వ్రతం అయిన తర్వాత మాకు ఏ విధమైనటువంటి సన్మానం కావాలి, అనేక ఆభరణాలు, అనేక వస్త్రములు, మంచి పాయసం పెట్టి ఒక్కసారి నీతో కలిసి కూర్చొని పాయసాన్నం భుజించి ఈ నగలన్నీ వేంచేసుకున్న తర్వాత నీవు దగ్గరగా తీసుకుని ఒక్కసారి గాఢ ఆలింగనం చేసుకుని సన్మానాన్ని ఇవ్వాలి. అది రామచంద్రస్వామి సీతమ్మకి ఇచ్చినట్టుగా, సీతమ్మ ఆంజనేయ స్వామికి ఇచ్చినటువంటి మాలా సమర్పణ ద్వారా తన అభిమానాన్ని చూపెట్టినట్టుగా అంత గొప్ప సన్మానం మాకు మీరు అందించాలని కోరుకున్నారు. తదుపరి ఇరవై ఎనిమిదవ పాసురంలో ఇవన్నీ మాకు ఇవ్వడానికి మా దగ్గర ఏమైనా ఉన్నాయా? తక్కువతనం, లేమితనం ఉంది మా దగ్గర, ఏ విధమైన గుణములు లేవు. నీ యొక్క మహత్తున్నది మా దగ్గర, నీతో మాకున్న సంబంధం ఉన్నది. కనుక ఇంతకుముందు మేము చేసిన అపరాధాలన్నీ మన్నించు స్వామి, అలాగే మా వాంఛితములన్నీ ఈడేర్చండి అని తమ కోరికను తెలియజేశారు. ఇరవై తొమ్మిదవ పాసురంలో ఇంతకాలము చెబుతున్న ఈ పర అనే వాయిద్యం ఏమిటో తెలుసునా అని, స్వామి మాకు ఈ వాయిద్యం పొందుట అభిమతము కాదు, ఇప్పుడు చెప్తున్నాం, మీరు ఆలకించండి. మాకు కావలసింది ఎన్ని జన్మలైనా నీకు కైంకర్యం చేయాలి, నీకు ఆంతరంగిక కైంకర్యం, నీకు ప్రియ సఖుల వలె మీ చెంత చేరి ఉండాలి. ఆత్మకు అదొక గొప్పనైన గౌరవం. అలాగే ఈ లోకములో ఉన్నంతకాలం మాకు వెంట ఉండి సుఖదుఖాలయందు మీరే రక్షకులుగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపించాలి అని కోరుకున్నారు. ముప్పదవ పాసురంలో చెప్తున్నారు, గోపికల వలె గోదాదేవి వలె పరిపూర్ణమైన భావబంధం లేనివారు కూడా గోపికలంతా గొప్ప ప్రేమ ప్రేమ లేనివారు, అంత గొప్ప ఈ లోకంలో మాకు లేదు. గోదాదేవి చేసినటువంటి నియమనిష్టలతో అంత ఆర్తితో మేము చేయలేము. అయినా వాళ్ళకి ఏ విధమైన ఫలం కలిగిందో మాకు ఆ ఫలాన్ని అందించండి. ఇది పొందగల పొందాలని ఈ పాసురంలో కోరుతున్నారు. వంగక్కడల్ కడైంద మాధవనై కేశవనై. అమ్మవారు దర్శిస్తూ ఉన్నది భగవానుణ్ణి. ఓడలతో నిండి ఆ క్షీరసాగరంలో అమ్మవారి మనస్సు ఈ చివరి పాసురంలో క్షీరసాగరం వైపు వెళ్ళింది. గోదాదేవి మనందరినీ తీసుకొని ఆ ఒడ్డున నిలబడ్డారు. క్షీరసాగరం చక్కగా తెల్లటి అనేకమైన ఉధృతమైనటువంటి తరంగాలతో అద్భుతంగా కనిపిస్తున్నది క్షీరసాగరం, పాల సముద్రం. ఆ ఉన్నటువంటి సమయంలో వంగ కడల్ కడైంద ఓడలన్నీ ఉన్నాయటమ్మ. ఉన్న ఈ ఈ పాసురంలో ఒక అమ్మవారు ఒక గొప్ప విచిత్రమైన అనుభూతిని, క్షీరసాగరంలో అనేక ఓడలున్నాయి. ఆ ఓడలన్నీ కూడా క్షీరసముద్రాన్ని కడైంద ఓడలన్నీ ఉన్నటువంటి సమయంలో క్షీరసముద్రాన్ని కడైంద పాల చిలుకుతున్నారు. ఆ అప్పుడు ఆ సమయంలో ఆ క్షీరసాగరంలో అనేక పడవలున్నాయి. క్షీరసాగరాన్ని మదిస్తున్న సమయం. ఆ మదించినప్పుడు ఎలా ఉంది? ఒక పెద్ద పర్వతం వేశారు, దానికి వాసుకనే మందర పర్వతాన్ని పాలసముద్రంలో వేశారు, వాసుకనే తాడును కట్టారు. దేవతలు రాక్షసులు లాగుతున్నారు, ఈ పాలను మధిస్తూ ఉన్నారు, క్షీరాన్ని. సాగర మథనం జరుగుతున్నది. ఈ సాగర మథనం జరుగుతున్న సమయంలో ఆ పర్వతము కింద చేరి ఉన్నటువంటి పరమాత్మను దర్శిస్తున్నది గోదమ్మ. భగవానుడికి తన్ను ఆశ్రయించిన వారి కొరకు తను నలుగుడు పడు, తన శరీరాన్ని ఇబ్బంది పెట్టుకోవడమే కదా ఆయన యొక్క గుణం. అందుచేత మాధవనై శ్రీయప్పతి అయినటువంటి కేశవనై కహ ఈశ బ్రహ్మరుద్రాదులను కూడా, బ్రహ్మను రుద్రుణ్ణి కూడా నియమించేటువంటి నియామకుడైన వాడు కేశవ శబ్దం. కేశములు అందమైన వాడు, కేశాన్ని రాక్షసుని సంవరించిన వాడు. కహ ఈశ, కహ బ్రహ్మ ఈశ రుద్రుడు, వాళ్ళిద్దరికీ కూడా నియామకుడైనటువంటి వాడు కేశవుడు. అలాంటి స్వామి శ్రీయప్పతి తింగల్ తిరుముఖత్తు చేళిలయార్ చెన్నిరైంజి. ఆ పర్వతము కింద వెంట్రుకలన్నీ అటూ ఇటు వాళ్ళు పైన పర్వతాన్ని మదిస్తూ ఉంటే స్వామివారు కింద నలిగిపోతూ ఆ వెంట్రుకలన్నీ అటూ ఇటు అల్లల్లాడుతున్నాయి. ఎలాంటి వాడు ఈ పర్వతం కింద చేరినవాడు? శ్రీయప్పతి.
బ్రహ్మరుద్రాలకు నియామకుడైన వాడు. ఎటువంటి దీనస్థితి చూడండి. భగవానుడు శ్రీయప్పతిని పరమాత్మగా కీర్తిస్తుంది వేదము. అలాగే బ్రహ్మరుద్రాలను నియమించేవాడంటే సర్వనియామకుడు అని సర్వ వ్యా సర్వనియంత అని తెలుస్తున్నది. అలాంటి వాడు తన వాళ్ళ కొరకై ఒక తాబేలు స్వరూపంగా ఆ క్షీరసాగరము పర్వతం కింద చేరి ఉన్నాడు. తింగళ్ తిరుముఖత్తు, ఆ చేరిన సమయంలో ఆ స్వామి యొక్క దివ్య ముఖ సౌందర్యం సేవిస్తున్నారు. చంద్రుని బోలిన తిరుముఖత్తు దివ్య ముఖమండలము గల శేలిలయారు. అలా ఉన్నటువంటి స్వామిని, ఆ స్వామిని ఎవరు సేవిస్తున్నారు? మంచి చంద్రుని ముఖంలాగా ఉన్న దివ్య ముఖమండలం కలిగిన దివ్య ఆభరణాలు ధరించినటువంటి గోపికలు సెన్రు అక్కడికి చేరుకున్నారు ఆ క్షీరసాగరానికి. అక్కడ కనిపించిన స్వామిని ఇరైంజి అంగు పరైకొండ ఆయనను అనేక విధాలుగా స్తుతించినారు, స్తోత్రాలు చేశారు. ఆ వ్రేపల్లెలో అంగై ఇరైంజి అంగు, అక్కడ రేపల్లెలో పరైకొండ పరాను వాయిద్యమును భగవద్దాస్యమును పొందిన ఆనాడు గోపికలు వ్రతం చేసి పొందినటువంటి దాన్ని స్మరిస్తూ అక్కడికి చేరుకున్నటువంటి ఈ గోపికలంతా అంటున్నారు, అణి పుదువై పైంకమల తంతెరియల్. ఒక విల్లిపుత్తూరు అనేటువంటి ఒక గ్రామము, ఒక పట్టణము ఈ జగత్తుకే ఒక అలంకారములాగా తయారైంది. వాడ జగత్తుకు అలంకారం ఎందుకైంది అంటే అమ్మవారు ఉద్భవించడం వల్ల, గోదాదేవి ఉద్భవించడం వల్ల పరమాత్మను పొందుటకు ఒక మూలస్థానం అయిపోయింది, ఇది ఒక ఆభరణం అయిపోయింది. అందరూ ఆశ్చర్యముగా భక్తిగా సేవించేటువంటి ఒక స్థలమైంది. అందుచేత ఇది జగత్తుకే అలంకారప్రాయమైనటువంటి పవిత్రమైనటువంటి స్థానము శ్రీవిల్లిపుత్తూరు. అలాంటి పుత్తూరులో అవతరించిన అలాంటి దివ్యమైనటువంటి అమ్మవారి యొక్క వైభవం కలిగిన దివ్యదేశం. ఆ దివ్యదేశములో పైన్ కమల తంటెరియల్, మంచి అందమైన తామర పువ్వులు, వాటి బీజముల చేత, తామర పువ్వుల యొక్క పూసలు, తామర పువ్వుల బీజముల చేత మంచి మాలలు చేసుకొని తులసి తామర పువ్వుల మాలలు దాల్చినటువంటి పట్టరబిరాన్ కోదై విష్ణుచిత్తుడనే మహనీయుడు ఆ విల్లిపుత్తూరులో అలంక భూమికే అలంకారమైనటువంటి విష్ణుచిత్తుడు, భూమికి అలంకారప్రాయమైన విల్లిపుత్తూరులో అవతరించిన తామర పువ్వులలోని పూసలను ధరించిన, తామర పువ్వు యొక్క బీజముల మాలలు ధరించిన పట్టరబిరాన్ కోదై భట్టనాథులనేటువంటి వారు, విష్ణుచిత్తులనేవారు, పెరియాళ్వార్లు అనేటువంటి మహనీయుడికి పుత్రికగా జనించినటువంటి గోదాదేవి సొన్న చెప్పిన శంగ తమిళ్ గోపికలు, అనేక మంది భక్తులు గోపికలందరూ గుంపులు గుంపులుగా సంఘము సంఘములుగా అనుభవించినటువంటి ఈ ద్రావిడ ప్రబంధమందలి మాలై మాలికా రూపముననున్న ముప్పదుం తప్పామే ఈ ముప్పై పాటలను క్రమము తప్పకుండా ఇంగు ఇప్పరుషురైపారు ఈ సంసార మండలములో ఈ ప్రకారమున చదివెడివారు మాళ్వరై పెద్ద పర్వత శిఖరముల వలె ఉన్నటువంటి ఈ ఇరిరండు తోల్ నాలుగు భుజములు కలిగిన శంగన్ వాత్సల్యము చేత మన మీద వాత్సల్యం చేత ఎర్రని నేత్రములు కలిగిన తిరుముఖం దివ్య ముఖమండలాన్ని గల సెల్వ తిరుమాలాల్ ఐశ్వర్య పరిపూర్ణుడు శ్రీవల్లభుడగు నారాయణునిచే ఎంగుం తిరువరుల్ అంతటా సాటిలేని దివ్య కరుణను పెత్తు పొంది ఇన్బురువరు ఆనందం అనుభవించుదురు. పరమాత్మ ఆ దాని కింద చేరి ఎలా ఉంటున్నారు? ఆ పర్వతం కింద చేరి వీళ్ళు చిలుకుతుంటే ఇటు చిలకడము జరగాలి, అదే సమయంలో తరంగాలన్నీ ఎక్కువగా సముద్ర తరంగాలు ఎక్కువగా ఎగిసి పడకుండా, ఎందుకంటే ఓడలతో అందరూ ఋషులు సేవిస్తున్నారట. ఓడలలో మహనీయులైనటువంటి మహర్షులందరూ పాలసముద్రంలో వేంచేసి ఉండి భగవానుని యొక్క వైభవాన్ని సేవిస్తూ ఉన్నారు. వాళ్లకు ఏ విధమైనటువంటి ఆటంకము అపాయం కలగకుండా తన శక్తి చేత అటు పైన పర్వతము తిరిగేటట్టు, ఇటు తన చేతుల చేత నాలుగు చేతుల చేత ఆ అలలన్నీ కూడా పడవలకు ఇబ్బంది కలగకుండా కాపాడుతూ తన కర్తవ్యాన్ని తనను ఆశ్రయించిన వారి యొక్క ఫలాన్ని అందించాలనేటువంటి స్థితిలో పరమాత్మ తన దేహాన్ని చాలా అవస్థ పెట్టుకుంటూ అవస్థను పొందుతూ ఉన్నటువంటి సమయంలో ఆయన ముఖం మీద ఆ వెంట్రుకలన్నీ అల్లల్లాడుతూ ఉంటే ఎవరైనా మాధవనై అమ్మవారికి ప్రియమైనటువంటి వాడు, పతి అయిన వాడు, బ్రహ్మరుద్రాదులకు నియామకుడైనటువంటి పరమాత్మ ఇంతటి కష్టాన్ని అనుభవిస్తూ అలాంటి దృశ్యాన్ని ఈ గోపికలంతా ఆ పాలసముద్రం దగ్గరికి చేరుకొని స్వామి యొక్క కష్టమును, స్వామి దివ్య సౌందర్యాన్ని సేవిస్తూ ఆయనకున్నటువంటి వాత్సల్య గుణము చేత ఎవరికి ఏ ఇబ్బంది కలగకుండా తన పనిని నిర్వర్తిస్తూ ఉన్నటువంటి మహా మహాజ్ఞాన సంపన్నమైన మహాశక్తి సంపన్నమైనటువంటి పరమాత్మ శ్రీమన్నారాయణుడు. అలాంటి స్వామి స్వామిని కీర్తించిన ఈ ముప్పై పాటలను అందించిన వారెవరు? ఈ జగత్తుకే అలంకారప్రాయమైనటువంటి శ్రీవిల్లిపుత్తూరులో వేంచేసి ఉన్న గోదాదేవి ఆమె తండ్రి గారిని కీర్తిస్తున్నారు. ఆచార్యుడు కనుక ఆచార్య స్మరణతో సమాప్తం చేస్తున్నారు. కమల తంతెరియల్, మంచి తామర బీజముల చేత తామర పూసల చేత మాలలు ధరించినటువంటి విష్ణు చిత్తులు అనే మహనీయుడికి పుత్రికగా జన్మించిన గోదాదేవి పాడిన ఈ ముప్పై పాటలను పెద్దలు చెప్పినట్టుగా ఏ పద్ధతిలో చదవాలో అలా చదివినవారు, కంఠస్థము చేసినవారు, చదువుతుండగా విన్నవారు, మనసులో భావించినవారు అందరికీ ఆ స్వామి శ్రీవల్లభుడైన సెల్వత్తిరుమాల లక్ష్మీనారాయణుడు అందరికీ ఒకే విధమైన ఫలమును అనుగ్రహించుగాక. గోదాదేవికి ఇచ్చిన ఫలము, గోపికలకి ఇచ్చినటువంటి ఫలాన్ని ఈ ఈ లోకములో ఈనాడు మనందరికీ కూడా అలాంటి ఫలం అందించాలని అమ్మవారు ముప్పయో పాసురంలో భగవానునికి విజ్ఞాపనం చేసి స్వామిలో ఐక్యమైపోయింది. అమ్మవారి మాటలే వినేవాడు కనుక తప్పక మనందరి యొక్క అభీష్టములను నెరవేరుస్తూ మన దాస్యాన్ని స్వీకరించి ఇహలోకములో ఉన్నటువంటి సౌఖ్యములనన్నీ అందిస్తూ అంచెమున ఈ ఆత్మను భగవత్ సన్నిధిలో చేర్చుకొని లక్ష్మీదేవి, నీలాదేవి, భూదేవితో సమానంగా ఈ ఆత్మలన్నీ పరమాత్మను సేవించే భాగ్యం కల్పిస్తారని గోదాదేవి చెప్పినటువంటి మాట. అమ్మ చెప్పింది వింటాడు. ఎందుకంటే అధ్యాపయంతీం తను వేసుకున్న మాలలను స్వామికి సమర్పించి కట్టివేసి ఒక విద్యార్థికి ఉపాధ్యాయురాలు చెప్పినట్టుగా పాఠం చెప్పి, ఇది నీది, నీ సొత్తు, వీళ్ళంతా నీవారు, వీళ్ళని కాపాడవలసిన బాధ్యత నీది, నీవే సర్వరక్షకుడవు, మరిచి ఉండడానికి వీల్లేదు, కోపం ఉండడానికి వీల్లేదు, నీవు వాత్సల్యపూర్ణుడవని స్వామికి తెలియజేసి స్వామిని మనకు అందించినది అదే ఒక మధురమైన పాయసం, కృష్ణ పాయసం. అధరం మధురం, వదనం మధురం. అలాంటి మధుర పదార్థమైనటువంటి కృష్ణస్వామిని మనం ప్రతినిత్యము అనుభవిస్తూ ఆ స్వామి యొక్క గుణాలను పాడుకుంటూ మనకిచ్చినటువంటి ఈ జీవనం అనేటువంటి ఒక బాధ్యతను నిర్వర్తించుకొని ధర్మ మార్గాన జీవనం సాగించి దుఃఖములొచ్చినా ఎదుర్కొనేటువంటి ధైర్యము చేత, పరమాత్మ ఇచ్చే ధైర్యం చేత ఎదుర్కొని నిలబడి, సుఖములొచ్చినప్పుడు పెద్దలకు తలవంచి జీవించి వినయంగా జీవించి ఆయురారోగ్యాలతో ఇహలోకములో సకల భోగములు అనుభవించుదురుగాక అని గోదాదేవి శ్రీచరణాలను ప్రార్థించి ఆచార్య ముఖంగా భగవంతుని ప్రార్థన చేస్తూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మహనీయులకు అనేకమైనటువంటి కృతజ్ఞత ఆవిష్కరణం చేస్తూ మన ఆండాళ్ తల్లి అందించిన మహత్యాన్ని యథాశక్తిగా పెద్దలు మనకు అందించిన దాంట్లో మన యోగ్యత ఎంత ఉందో అంతే. ఏదైనా శాస్త్రానికి అనుచితమైనటువంటి విషయాలు ఏవైనా వస్తే అది మన యొక్క అల్పబుద్ధి. శాస్త్రానికి తగిన విధంగా గొప్పగా భక్తుల యొక్క మనస్సులలో ఏమైనా చేరితే అది పూర్వాచార్యులైనటువంటి పెద్దల యొక్క అనురాగము, వారికి చెందినటువంటి కీర్తి, భగవద్ అనుగ్రహం. అలా భావిస్తూ ఈ గోదా రంగనాయకుల విషయాలను అందించిన దాసుడు కొండపాక నరసింహాచార్యులు ఉప్పల్ ప్రాంతంలో ప్రప ప్రపన్న గాయత్రి సదనము అనేటువంటి ఒక క్షేత్రాన్ని ఏర్పరచుకొని ప్రతీ నెల స్వాతి నక్షత్రములో సుదర్శన నారసింహ హోమం, వారి వారి జన్మ నక్షత్రాదులయందు కానీ వివాహ వార్షికోత్సవాల ప్రత్యేక దినములలో స్వామివారి కళ్యాణోత్సవం, సీతారామచంద్రస్వామి కానీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం, సుదర్శన హోమం చేయిస్తూ లౌకికంగా పౌరోహిత్యాదులు అవి నిర్వర్తించుకుంటూ అక్కడక్కడ పెద్దలు అవకాశం ఇచ్చిన చోటల్లా సుందరాకాండ ప్రవచనం, భాగవత సప్తాహం, అలాగే ఇంకా ఇతరమైన సాంప్రదాయ గ్రంథాలను యథాశక్తిగా పెద్దలయందు గౌరవంతో ప్రవచనం చేస్తూ సాగుతున్నటువంటి వారు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ మళ్ళీ ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆచార్యులకు దాసోహం సమర్పిస్తూ, భాగవతోత్తములకు దాసోహం సమర్పిస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.